పెయింటింగ్ అంజీ ఛానల్ సబ్స్క్రైబర్లందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అందరూ కూడా జెండా కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
అందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
79వ స్వాతంత్ర దినోత్సవం అందరికీ శుభాకాంక్షలు.
మన దేశ ప్రజలందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
మన దేశ ప్రజలందరికీ కూడా 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలని కూడా తెలియజేస్తున్నాం.
Hi friends, painting star YouTube channel నుంచి నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి వాచ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి, నా దేశ ప్రజలందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మన దేశం బానిస సంఖ్యలతోటి అల్లాడుతున్నప్పుడు మన దేశ స్వాతంత్రం స్వేచ్ఛ కోసం ఎంతో మంది మహానుభావులు వాళ్ళ ప్రాణాలనే త్యాగం చేసిండ్రు. మన దేశాన్ని బానిస సంఖ్యల్లో అంటే బ్రిటిష్ వాళ్ళు మన దేశం మీద పడి దోచుకుంటుంటే, మన దేశ ప్రజలని పీడిస్తుంటే, దుర్మార్గంగా ఎన్నో మన దేశంలో ఉన్న సంపద మొత్తం ఎత్తుకొని పోతుంటే, ఇది నా దేశం, నా దేశంలో వచ్చి మీరెట్లా దోచుకొని పోతారా అని చెప్పేసి వాళ్ళ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా పోరాడి వాళ్ళ ప్రాణాలను అర్పించిన త్యాగమూర్తులకు జోహార్. ఇంకొక విషయం ఏమిటంటే, స్వాతంత్రం అనేది చాలా మందికి తెలియదు. అసలు జెండా పండుగ, అసలు జెండా ఇగో జనవరి 26కు జరుపుతారు, ఆగస్టు 15కు జరుపుతారు. అంతే కదా, పోవాలి జెండాకు ఇగో వందే మాతరం అన్నలే రావాలి కాదు. దానికోసం ఎన్ని ప్రాణాలు పోయినాయి తెలుసా? ఒక్క జెండా ఎగిరేనికే ఎంత మంది ప్రాణాలు అని పణంగా పెట్టిండ్రు. ఒకసారి ఆలోచన చేయాలి. ఒక భగత్ సింగ్, ఒక సుభాష్ చంద్రబోస్, ఒక అల్లూరి సీతారామరాజు, వీళ్ళ జీవిత చరిత్రలు అందరు తెలుసుకోండి. ప్రతి ఒక్కరూ అసలు స్వాతంత్రం అనేది ఏమిటిది అనేది యూట్యూబ్ లో కొడితే వస్తది. ఇప్పటి యువత దయచేసి జెండా వందనాన్ని గౌరవించి ప్రతి ఒక్కరూ మీ ఇళ్లల్లో ఇంటి పైన జెండాని పెట్టుకొని హర్ ఘర్ తిరంగా అని మన మోదీ గారు చెప్పిండ్రు కదా, దాన్ని మనం అంతా పాటించి మన దేశ తిరంగాని ఇట్లా అందరు ప్రతి ఒక్కరు ఎగిరించాలి. మన దేశ గౌరవాన్ని మనమే నిలబెట్టాలి. ఇంకోటి, దేశంలో ఉన్న ప్రతి ఒక్కరు మంచిగా చదువుకోవాలి. నిజం చెప్తున్నా, మనకు కులం మతం అన్నం పెట్టదు. మనం పొద్దున్నే లేచి స్నానం చేసుకున్న తర్వాత దేవునికి పూజ చేసి దేవునికి దండం పెట్టాలి. సెకండ్ కాలేజీ స్కూల్ కు పోయి మంచిగా చదువుకోవాలి, మంచి జాబ్ చేయాలి. మన దేవుళ్ళ మీదకి ఎవరన్నా వస్తే మనం కూడా దాని గురించి మనం పోరాడాలి. అంతేగాని ఎప్పుడు మతాలు అవి అని మనం గొడవలు పెట్టుకోకుండా ప్రతి ఒక్కరం కుల మత భేదం లేకుండా కలిసి మెలిసి ఉందాం. జై హింద్, భారత్ మాతాకి జై. అర్థమవుతుందా? ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు అందరికి షేర్ చేయండి. నాకు తెలిసిన వాక్యాలు మొత్తం మీకు చెప్పిన ఈ దేశాన్ని, దేశ ప్రజలని ప్రతి ఒక్కరు గౌరవించండి. వేరే దేశాలల్లా వాళ్ళ దేశ రాజ్యాంగాలను బట్టి నడుస్తారు. ఒక ట్రంప్ ఉన్నాడంటే వాళ్ళ దేశ రాజ్యాంగాన్ని బట్టి వాళ్ళ దేశానికి రక్షించుకోనికే చూస్తారు. మన దేశంలో కూడా ప్రతి ఒక్కరం మన భారత రాజ్యాంగాన్ని మన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని గౌరవించి ప్రతి ఒక్కరం కలిసి మెలిసి ఉందామని ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి వందనాలు చేస్తూ జై హింద్.